భారత్ బంగ్లాదేశ్ మధ్య మ్యాచ్ అయితే జరిగింది. అయితే బంగ్లాదేశ్ ఖచ్చితంగా ఫైనల్స్లోకి వెళ్ళాలని కొంతమంది కోరుకుంటుంటే, మరికొంతమంది భారత్ పాకిస్తాన్తోనే ఫైనల్ ఆడాలని చెప్పేసి కొంతమంది కోరుకుంటున్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మన భారతదేశానికి సంబంధించిన దిగ్గజాలు ఏమన్నారో తెలుసుకుందాం. మొదటగా విరాట్ కోహ్లీ వ్యాఖ్యానిస్తూ, ఆటను ఎప్పుడూ కూడా గౌరవించే జట్టు భారత జట్టు. అయితే ఆటను మాత్రమే కాదు, ఆటలో ఎంతో గొప్ప సంస్కారాన్ని కూడా భారత జట్టు తమ దేశానికి ప్రతిబింబిస్తుంది. అటువంటి ఆ అంటే అటువంటి జట్టుతో ఆడి గెలవాలి అంటే ఖచ్చితంగా ప్రత్యర్థి జట్టు కూడా అదే నియమావళిని పాటించాలి. ఆ క్రమంలో భారత్ బంగ్లాతో ఆడితేనే కరెక్ట్. అయితే బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఇరు జట్లు కూడా హోరాహోరీగా పోటాపోటీగానే ఉన్నారు. కానీ చూద్దాం ఏం జరుగుతుందో అంటూ కోహ్లీ చెప్పుకొచ్చాడు. ఇక రోహిత్ శర్మ వ్యాఖ్యానిస్తూ, ఖచ్చితంగా భారత జట్టు అభిమానులకి మంచి కిక్కిచ్చే ఒక గేమ్ కానీ ఒక ఆట కానీ ఉందంటే అది ఖచ్చితంగా అది ఖచ్చితంగా భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య జరిగి జరిగే హై టెన్షన్ మ్యాచే. కాకపోతే ఏ జట్టుని కూడా తక్కువ అంచనా వేయలేం కాబట్టి ఇప్పుడు భారత్ అలాగే బంగ్లాదేశ్ మధ్య కూడా ఫైనల్స్ జరిగే అవకాశం కనిపిస్తుంది అంటూ పేర్కొన్నాడు. అయితే నిజానికి చాలా మంది భారతీయులు భారత జట్టుని పాకిస్తాన్తో ఆడితే ముచ్చటగా మూడోసారి కూడా పాకిస్తాన్ జట్టు భారత్ చేతిలో ఓడిపోవడం ఆ జట్టుకు కోలుకోలేని చావు దెబ్బ అని అర్థమవుతుంది. అయితే ఈ క్రమంలో చూసినట్టయితే సునీల్ గవాస్కర్ వ్యాఖ్యానిస్తూ, ఇక్కడ మనం శత్రు దేశాల దాయాది దేశాల అని చూడకూడదు. భారత జట్టు ఎంత పటిష్టమైన జట్టుతో ఆడి గెలిచిందనేది మాత్రమే చూడాలి. ఈ క్రమంలో ఖచ్చితంగా భారత్ పాకిస్తాన్తో ఆడితేనే మంచి ఫలితం వస్తుందనేది నా అభిప్రాయం అంటూ ఇక సునీల్ గవాస్కర్ చెప్పాడు. చాలా మంది దిగ్గజాలు భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ జరిగితే బాగుంటుందనుకుంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? భారత్ పాక్ మధ్య ఫైనల్స్ ఉంటుందా లేకపోతే బంగ్లా భారత్ మధ్య ఫైనల్స్ ఉంటుందా అనేది తేల్చి చెప్పాల్సిందే.